రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీవు కలిగి ఉన్న విశ్వాసం ఏమవ్వాలంట? డబుల్ అవ్వాలి. ఏమవ్వాలి? రెట్టింపు అవ్వాలి. మొదటి సంవత్సరం ముప్పై ఐదు మార్కులు వచ్చినాయి, అలా పాస్ అయ్యాం. రెండో సంవత్సరం ఏం చేస్తారు వాళ్ళు? ఇంకా బాగా చదివి ఆ ముప్పై ఐదుకి మరలా ఎక్కువ మార్కులు తెచ్చుకునేవారు అరవై డెబ్బై మార్కులు తెచ్చుకున్నారు. అరవై డెబ్బై మార్కులు వచ్చిన మరలా కొద్దిగా ప్రయాసపడితే, మరలా కొంచెం చదివితే ఒక ఎనభై తొంభై మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎలా వస్తున్నాయి అన్ని మార్కులు అంటే ఎంత ప్రయాస అయితే మనం పడతామో అంత ఫలితాన్ని మనం చూడడానికి అవకాశం ఉంది. ప్రయాస లేనిదే ఫలితం అనేది మన యొక్క జీవితంలో కోరుకోవడం అనేది అది అసాధ్యం, అది ఫూలిష్నెస్ అవుతుంది. మనం ఎంత ప్రయాస పడతామో దేవుడు అంత కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడు. అందుకని ప్రభు యొక్క వాక్యంలో కొరింథీ రాసిన పత్రికలో అంటున్నాడు, ప్రభువునందు మీ ప్రయాసం ఎన్నడూ కూడా వ్యర్థము కాదు. హల్లెలూయా. ఏం కాదంట? ప్రభువునందు మనం ఎంత ప్రయాస అయితే పడతామో ఆ ప్రయాస అనేది ఏ మాత్రం కూడా వ్యర్థముగా పోదు. సో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మన యొక్క ఆత్మీయ జీవితం ఏమవ్వాలంట? రెట్టింపు అవ్వాలి, డబల్ అవ్వాలి. ఒకసారి పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అంటున్నాడు. చివరి వచనం పద్దెనిమిదవ వచనం అంటున్నాడు,
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
ఆయనకు ఎప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక.
ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.